Hello guys, welcome to my YouTube channel gaming pro. ఈరోజు మనం ఈ ఛానల్లో ఫస్ట్ ఆడబోయే గేమ్ పేరు గ్రానీ. ఆ గ్రానీ నేను ఫస్ట్ టైం ఆడబోతున్నాను. బాగా ఆడాలని కోరుకుంటున్నాను. నేను నాకు వీలైనంత త్వరగా పారిపోవడానికి ట్రై చేస్తా. అంతకుముందు స్టార్ట్ చేసే ముందు నేను ఒకటి చెప్పాలి. నాకు ఫస్ట్ దీనికన్నా ముందు ఒక యూట్యూబ్ ఛానల్ ఉండేది. ఆ ఛానల్ పేరు aslaxman. దాని మీద 2 కాపీరైట్ స్ట్రైక్స్ పడ్డాయి. మళ్ళీ ఆ ఛానల్ పోతుందేమో అని చెప్పి కొత్తగా గేమింగ్ ఛానల్ స్టార్ట్ చేశాను. దీని పేరే గేమింగ్ ప్రో. నేను కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరే ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఓకే, స్టార్ట్ చేసేద్దాం game. Hello guys, welcome to my channel. ఇది నేను కొత్తగా స్టార్ట్ చేసిన ఛానల్. దీన్ని మీరే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు గేమ్ స్టార్ట్ చేద్దాం. చూద్దాం ఏమేమి ఉంటాయో. నేను కూడా చాలా రోజులైంది గ్రానీ గేమ్ ఆడి, మళ్ళీ ఇప్పుడు ఆడుతున్నా. అటు ఇటు 2 సంవత్సరాలు అయి ఉంటుంది నేను గేమ్ ఆడి, మళ్ళీ ఇప్పుడు ఆడుతున్నా. డే 1 లేపేస్తా చూడు గ్రానీని. వేసాను. ఫస్ట్ దీన్ని ఎత్తుకొని పోదాం, బెటర్. ఓకే, ఇది తీసుకొని బయటికి పోయి ఇటు నుంచి కిందికి వెళ్ళిపోయి ఒకటి ట్రాప్లు ఇరికిస్తా. అయ్యా గ్రానీ, అరే డబ్బాలు కూడా కింద పడితే ఎట్లా పోయింది అది లోపలికి? అరే గ్రానీ లేపేయడమే స్కెచ్ ఈరోజు. మొత్తం గ్రానీ. ఈరోజు గ్రానీ లేపేద్దాం అనుకుంటే అది నన్ను లేపేసింది. కానీ మళ్ళీ మళ్ళీ ఆడేస్తా ఈ గేమ్ని నేను. మన దగ్గర అంత టాలెంట్ ఉంది. ఇందాక ఎక్కడుందో అక్కడికి వెళ్ళిపోదాం. ఇట్లా తీసుకొని వస్తుందో లేదో చూసుకున్నాము. ఇట్లా దూరినాము. వేర్ is the వారిని లేదు కదరా.
Do you want to play hide and seek?
దీనిలో ఏముంది? Okay, దీన్ని ఓపెన్ చేస్తే ఉంది. టెడీ నాకు నచ్చదు టెడీ. సూపర్. ఇదేందో దేనికి వాడచ్చు చూద్దాం.
గ్రానీ అక్కడ నుండి వెళ్ళిపోతుంది పిచ్చి దానిలాగా. మనం వెళ్ళిపోదాం. ఇందులో ఏం లేదు, ఇందులో ఏం లేదు. ఫస్ట్ కిందికి వెళ్ళిపోయి తర్వాత వద్దాం మళ్ళీ. ఓకే, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, లేకపోతే దొరికిపోతాం. అప్పుడు కథం. సరే, అట్ట కిందికి వచ్చి డోర్ ఓపెన్ చేస్తే ట్రాప్. ఎనీ టాస్క్ క్రితం అది వచ్చేసింది. ఆన్ చేస్తే 2 మినిట్స్ వరకు అదేం చేయలేదు. హాయ్ గ్రానీ, చచ్చిపో, ఉండిపో, బాయ్ బాయ్. నన్ను చంపడానికి స్కెచ్ చేస్తావే. 1 మినిటేనా? ఓకే, 1 మినిట్ మేనేజ్ చేద్దాం ఏదో ఒకటి. తొందర తొందరగా తొందరగా పోయి బ్యాటరీ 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 కీ లేదుగా, అదే ఫ్రంట్ సైడ్ పెట్టేద్దాం. ఓం భీం బోష్ గ్రానీ దోష్. ఓకే, పెట్టేసాము. Where is granny? Granny, where is the granny bro? First దీన్ని ఆపేయాలా. ఇప్పుడు కింద తీసుకొని గ్రానీ వస్తుందో లేదో చూడాలి. గ్రానీ ఇంకా రావట్లేదు ఏంటి? భయపడ్డట్టుంది ఇందాక దెబ్బకే. ఆ మాత్రం భయం ఉంటుంది మన వాడితో ఉండాలి. అది చెప్పినట్టు మనం వినాలి, మనం చెప్పినట్టు అది వినాలి. గ్రానీ మనం చెప్పినట్టు వినాలి కాబట్టి మళ్ళీ రావట్లేదు. గ్రానీ వద్దు గ్రానీ, నన్ను చంపితే నీకేం వస్తుంది? తొందరగా రా. అమ్మయ్య, తప్పు చేసకుండా నువ్వే ఇంకా దారి వెనకపడకుండా వెళ్ళిపోవమ్మా, నువ్వు చచ్చిపోతావమ్మా. గ్రాని వెళ్ళిపోవాలని దేనికంటే మళ్ళీ మళ్ళీ వస్తున్నదంట. ఇక్కడేదో ఉన్నట్టుగా అనిపిస్తున్నది కదా. ఏంటిది? I need a screwdriver. ఎక్కడి నుంచి తేవాలరా ఇప్పుడు స్క్రూ డ్రైవరు? ఈ గేమ్ కనిపెట్టింది ఎవర్రా? నన్ను అదృష్టమైన ఎత్తుండు. ఎవడన్నా కన్నా వాడిస్తేమో ఒళ్ళు బరువా అన్నీ పెట్టినాడు. What is this? Hey, book వచ్చేసింది. ఓ, ఇది ఆల్రెడీ కింద పడేసింది. దాక్కున్నాం పదా. కానీ వచ్చేస్తుందయ్యా. అయ్యా, గ్రానీ రాకూడదు కదా, మనం తప్పించుకోవాలంటే గ్రానీ రాకూడదు. గ్రానీ రాకుండా ఉంటే మంచిది. నా చేతిలో సావడానికే వస్తావు నువ్వు. రావద్దు రావద్దు రావద్దు. అమ్మయ్యా, ఏది? అమ్మయ్యా, ఇదెవరు? Who is this? అయ్యా గ్రానీ లేపేసింది. ఏం చేద్దాంరా? డే 1 కాగా డే 3 డే 5 వరకు. అరే డే 1 లేపేసింది కదా, మర్చిపోయా. ఇంకా 2 డేస్ ఉంది, చూద్దాం ఎంత చేయగలమో అంత చేద్దాం. తప్పించుకోవడానికి ట్రై చేస్తే అయిపోయా. ఓ, ఎంట్రీలోనే పెట్టేసింది ట్రాప్. అందులో ఏం లేవు, చీప్. ఫస్ట్ గ్రాని పిలిచి Granny, oh my granny, ఎక్కడున్నావమ్మా? డోర్ ఒకటే ఓపెన్ అయింది, జల్దీ రా, టైం అవుతుండదే. సర్లే, good bye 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 bye. Game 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 లే.
నీళ్ళు పట్టి పెట్టమన్నా.
నీకు
చెప్పా.
నైట్ అంటే వదిలేసి. ఏ హ్యాకింగ్ అమ్మ గ్రానీ చూసేసింది అది. ఇక్కడ దాకా ఉందమ్మా. అయ్యి అది చూసేసింది. వంగలేదా? ఏ వంగలేని granny. Hi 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 hi. చేసే తప్పురా, బయటికి రావడమే నేను చేసే తప్పు. తప్పించుకుందాం అనుకుంటే స్టంట్లు ఎక్కువైనాయి మనకు. సర్లే చూద్దాం చూద్దాం ఇంకేం చేస్తుంది అది. స్టార్ట్ చేసిండ్రు. ఏంద్రా చుట్టూ బ్లడ్ ఉంది. మారని. ఏయ్ మా అవ్వ ఎక్కడున్నావు? వచ్చేయ్. మనమని చంపాలనుకుంటున్నా అమ్మమ్మ. మా గ్రానీ వచ్చేస్తుంది. ఎగిన దాకా వస్తుంది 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 వస్తుంది. గమనించలేదు. మళ్ళీ కదిలిచ్చాను రా దీన్ని. వదిలే granny, please granny, please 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 please, వదిలే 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 ప్లీజ్. అమ్మాయి చూడట్లే. ఇదేంటిడా? ఏంటిది? ఏం చేయవచ్చింది? ఏం చేయగలం మీతో? ఓ ఓపెన్. అయ్యా ఇక్కడ పడ్డాం. హే ఇప్పుడు పైకి ఎట్ట పోవాలరా? హే బయటకు వచ్చామా ఏంటి? ఎట్ట పోవాలరా ఇప్పుడు పైకి? ఏదో దొరకదమా? ఏ దొరకదాం. ఓకే ఇటు వచ్చే. ఇదేంటి? What is this? కోడా? ఏం కోడ్రా? దేని కోడు?
What is this? అదేదో బాహుబలి బాణాలకు అడ్డంగా పెట్టుకునే దానిలాగా ఉంది. ఇదేంటి అర్థం కావట్లేదు. అయ్యా అస్థి పంజరం ఉంది ఇక్కడ. నాలాగ ఎంతమందిని తెచ్చి చంపావే గ్రానీ. అయ్యా గ్రానీ ఎక్కడున్నావు? అమ్మో ఎవరు ఇది? ఎవరు ఎవరు ఎంత భయంకరమైన ముఖం వేసుకుని ఉన్నారు? సర్లే చూద్దాం. ఏం లేదు. కోడ్ అంటే దేనికి పెట్టాలి కోడ్? లేదు చదువుతుంది. ఇక్కడ ఏం లేదు. హ్యామర్ అంట మన దగ్గర ఏడుంది? ఎట్టపోవాలిరా నేను ఇప్పుడు? ఏంటిది? అమ్మో మనిషి ఉన్నట్టుందండి. ఇదేంటిది? User. What is this? సర్లే దీనివల్ల ఏమైనా యూజ్ ఉందేమో చూద్దాం. నాకు ఏమైనా యూజ్ ఉంటే వాడదాం. ఆడబెట్టిన గుర్తు పెట్టుకోవాలి కానీ ఇట్టా వచ్చి బయటకు వచ్చేసాను. ఏమైనా గ్రాండ్ ఉందంటావా? ఓ దీన్ని అది ఏంటిది? Pepper spray. ఏ గ్రానీ ఆడేసుకున్నామా ఈరోజు? Where is granny? Granny ఎక్కడుంది? హో this. ఏ గ్రానీ బాబాయ్, పెప్పర్ స్ప్రే కొడుతుందని కళ్ళు దబ్బుతాయన్నమాట. ఓ ఏంటి?
ఇయ్యలేదేంది?
ఏమో మీకు ఆడ చెప్పినది చేసినాను. గ్రానీ గ్రానీ ఎక్కడున్నావే? పెప్పర్ స్ప్రే చేతిలో ఉన్నప్పుడు ఇప్పుడు భయం ఎందుకు?
స్పార్క్ దేనికి పెట్టాలి? స్పార్క్ దగ్గరకు వచ్చినప్పుడు ఇలా కొట్టుకుంటా ఉన్నాను. ఎంటీయా? అయ్యా చచ్చిపోయారా నేను. గ్రానీ రాకుండా వద్దు వద్దు. కళ్ళు వచ్చేసా చంపేసిందిరా. ఎన్ని రోజులు బతుకుంటాను నేను? లాస్ట్ డే గ్రానీ చేతిలో చచ్చిపోతున్నా నేను కూడా. సరే ఈ లాస్ట్ డే లేకపోతే గ్రానీని ఇంకేమన్నా ఏమన్నా ఉండాలి. నేను ఆడినప్పుడప్పుడు గన్న ఏదో ఉండాలి ఫ్రెండ్స్. సరే ఇదేం డోర్? ఏ ఏంది ఇది ఇట్టుంది? క్లీన్ చేసుకోవడం తెలియదు దీనికి. కార్కియా? అయ్యా గ్రానీ చంపేసింది గాయస్. ఈ రోజు కాకపోయినా ఇంకొక రోజు ఏదో వచ్చి చంపేస్తా చూడండి గాయస్. దీన్ని ఎప్పుడో ఒకసారి చంపకపోతే నా పేరు ఏదో ఒకటి లేండి. ఏంటి ఏం చేస్తుంది ఇది? What is this? ఏ ఏంటి ఏంటి చుట్టుపక్కల అంతా ఖాళీ. హే గ్రానీ అమ్మ ఏంది ఏముంది ఇక్కడ? ఏముంది? ఏ ఏ ఏ అయ్యా అయ్యా అయ్యా, గేమ్ ఓవర్ ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే ఇదే guys. Bye bye. Please subscribe to my channel. Bye bye bye.